Balija సేవా సమితి ఆధ్వర్యంలో తుపాకుల శ్రీను గారు, కొయ్యలగూడెం వాస్తవులు, వారికి ఈ మధ్యకాలంలో పక్షవాతం రావడం జరిగింది. నా నెంబర్ తెలుసుకొని నాకు రెండు మూడు సార్లు కాల్ చేయడం జరిగింది. ఈరోజు రమ్మని, ఈరోజు ఆయనకి వైద్య నిమిత్తం 11,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం మా ఒక ఎంతో ఆనందంగా ఉంది. ఈయనకి, తుపాకుల శ్రీను గారు, ఆ భగవంతుడు కరుణ కటాక్షాలతో గమ్మున తగ్గిపోయి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నేను ఇటువంటి కార్యక్రమాలు మా కుటుంబంలో నా భార్య సహాయ సహకారాలతో, అలాగే నేను ఎన్నో కార్యక్రమాలు ఎన్నో విధాలుగా నేను సుమారు కృష్ణబలిజ సేవా సమితి అన్న ఒక విధానం మీద సుమారు ఇంచుమించు 10 సంవత్సరాలు బట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, వరదలు కానీ, ఆర్థికంగా ఇబ్బంది పడ్డ వాళ్ళు కానీ, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి కానీ, నేను ఒక నా పార్టీ తరపున, నా ఒక కమ్యూనిటీ తరపున నేను ఈ కార్యక్రమాలు చేస్తూ జరుగుతుంది. వ్యక్తులకి కలుగున్నవారు నలుగురు తమ వంతు సాయం చేస్తే చాలా మంచిదిగా భావిస్తున్నాను.